అందరికీ శనార్థులు. ఎవరు అనుకుంటురా? నేను మీ మాటగా రాజన్నను. ఓ చిన్న ముచ్చటుల్లా మరి వినాలి, అందరు వినాలి, అందరు తెలుసుకోవాలి. మరి ఏందనుకుంటురా? మరి చూడురు. మరి.
ఇది ఎక్కడ అనుకుంటారా? పెద్దవంగర మండల కేంద్రంలో గల ఎక్స్ రోడ్ నందు రైతులకు 2 లక్షల రుణమాఫీ కాలేదని వెంటనే ఆ 2 లక్షల రూపాయలు అమలు చేయాలని రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు.
ఇక్కడ రైతు ధర్నా ఇది. మండల రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క రైతులు రుణమాఫీ కాని రైతులందరూ కూడా ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నాను మీరు తప్పనిసరిగా ప్రచారం.
ఒరేక్క మన ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా వచ్చిండు కదా, మరి ఏం మాట్లాడుతాడో మరి ఓపాలు అందరం కలిసి చూద్దాం.
నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం రాజకీయం చేయాలని కాదు. హరీష్ రావు గారు ఎంబడి పడితేనే ఆయనతో రుణమాఫీ అయింది. హరీష్ రావు గారు ఏమన్నారు, మేము చేస్తాం చేస్తామని మీరు అంటే మీరు చేసేటి ఒక డేట్ పెట్టండి. ఆ డేట్ లోపల మీరు 9వ తారీఖు అని దాటేశారు. మళ్ళా ఒక డేట్ పెట్టండి అని పార్లమెంట్ ఎన్నికల ముందు డిమాండ్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల ముందు ఏం చెప్పారు వాళ్ళు? ఆగస్టు 15వ తారీఖు నాకు ఆరు చేస్తాం, 6 డిమాండ్లను మేము ఎన్నికల హామీలు ఇచ్చిన 6 చేస్తా ఉన్నాం. ఆరిట్లో చాలా ఉన్నాయి. రైతు కూలీలకు ఆడోళ్లకు 2500, కూలీలకు 1000 రూపాయలు, తులం బంగారం, ఓ పెన్షన్ పెంచుతాం, ఇల్లు పెంచుతాం అని ఓ మస్తున్నాయి. ఆగస్టు 15వ తారీఖు లోపల ఇవన్నీ చేస్తామని చెప్పినాం. నమస్కారం. ఆగస్టు 15న 2 లక్షల రుణమాఫీ, దానితో పాటు 2 లక్షల రుణమాఫీ చేస్తామని కూడా నువ్వు చెప్పావు. ఎలక్షన్ల ముందు ఏం చెప్పారు? 46,000 కోట్లు అయితానే 46,000 కోట్లు ఒకటేసారి చేసి పారేస్తా అని చెప్పావు. మళ్ళా ఏం చేశావు? పార్లమెంట్ ఎన్నికల ముందు 46 కోట్లను తీసి 36,000 కోట్లు అవుతానే అన్నావు. 36,000.